సార్.
ఏమని తీసేసి నీకు పెరాలసిస్ ఉందా?
పెరాలసిస్ కాదు సార్.
ఉంది సార్, పెరాలసిస్ అది ముందు మామూలు ఉండేది, ఇప్పుడు పెరాలసిస్ వచ్చింది.
ఆ?
ఇప్పుడు పెరాలసిస్ వికలాంగుల పెన్షన్ దేని మీద వస్తానింది?
ఫస్ట్ వికలాంగుల పెన్షన్ వస్తున్నాయి సార్. అది ఆయనకు కాలు అందుకు ఓన్ సార్, అసలు నడచలేడు.
దాని అది శరీరం అంతా ఉన్నాయి.
నడచలేడు.
ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య కాలంలో ఒక ఐదేళ్ళ కింద, రెండు సంవత్సరాల కిందట అట పేరాల్సి వచ్చింది. కాలు చేయి మొత్తం పడిపోయింది సార్. ఏం పని చేయలేడు, ఏం చేయలేడు అంతే.
అవన్నీ ఓకేమ్మా. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు పోయినా ఈ మధ్య టెస్టులు ఉన్నాయి, పోయినారా?
మన టెస్ట్ పోయింది సార్, రీసర్వే పెట్టినప్పుడు
జస్ట్
పోయినారా?
పోయినాడు సార్. అప్పుడు అప్పుడు ఏమైందంటే రీసర్వేలో వికలాంగులు కాకుండా నరాల బలహీనత అని చెప్పి వచ్చిందంట సార్ దాంట్లో.
పోయింటే అప్పుడు ఏం అదే ముందట రాపిచ్చింటారు, దాని తప్పు.
ఓకే సార్,
ఇప్పుడు ఒకసారి పోయి రీఅప్లై చేయండి.
ఓకే సార్,
మనకి ఏం వికలాంగులు దాని మీద అప్లై చేసి చెప్పండి, దీనికి ఎన్ని ఉన్నాయని చెప్పి డిఎంహెచ్ఓతో ఒక సర్టిఫికేట్ ఇప్పిస్తాం. దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ అప్లై మళ్ళీ పెట్టించుకోవచ్చు.
ఓకే సార్, మళ్ళీ మీ దగ్గరికి పంపిస్తారు సర్టిఫికేట్ అప్లై.
సరేనా? రేపు అప్లై చేయండి సచివాలయంలో, Reapplication ఉంటుంది.
Okay sir.
సార్ నాకు న్యూరో సర్జరీ సార్.
ధర్మాసుపత్రిలో వాళ్ళు చూడడం లేదు సార్, సూదులు వేయలేదు,
ఏ ధర్మాసుపత్రి
ఇదే సార్.
ఊళ్ళోనే ఉండడం లే.
ఈయన
ఏ టైంకి ఆ టైం తక్కువ పోతారు, ఉండడం లేదు.
ఉండడం లేదా?
మూడు గంటలకు పోతారు, ఐదు రెండేళ్ళ నుంచి షుగర్ సూదులు రాలేస్తారు.
దా మాట్లాడదాం, డాక్టర్తో మాట్లాడదాం ఇప్పుడే.
సరే సార్.
సార్ ఇది నాది న్యూరో సర్జరీ సార్.
ఏంది
Neuro surgery sir, నరాల బలహీనత సార్ నాకు కూడా.
యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ పని చేయలేదు సార్.
యాక్సిడెంట్ అయ్యి రిజెక్ట్ అయింది సార్ నాది.
నిన్న రిజెక్ట్ అయింది సార్.
ఈ నెంబర్ పైన వస్తుంది సార్, నాకు సర్టిఫికేట్ లేదు సార్. నాకు పదహైదు వేలు వస్తుంది సార్, నాకు పదహైదు వేలు వస్తుంది సార్.
నీకు పదహైదు వేలు వస్తా ఉన్నింది.
వస్తుంది సార్, రిజెక్ట్ చేసిన సార్.
మళ్ళీ పదహైదు వేలు అంటే పూర్తిగా బెడ్ మీద అసలు కదలేదు, ఇంకొక మనిషి సపోర్ట్ ఉన్న వాళ్ళకే వస్తుంది పదహైదు వేలు.
నర్సలేదు. అది
నర్సలు అయితే నర్స పట్టుకోవాలి సార్.
ఇంకొక ఆహాహా ఇంకొక మనిషితోనే అన్ని పనులు జరగాలని అనుకున్నప్పుడే పదహైదు వేలు వస్తుంది.
నడచడం అయితే నడచాను సార్,
మామూలు ఎకరాలు పింఛన్
మామూలు వికలాంగుల పెన్షన్ వస్తుంది కదా.
రాలే సార్.
రాలే సార్ అది.
నేను ఒకసారి చెక్ చేయండి, రేపు తీసుకురా
వస్తా సార్, రిజెక్ట్
చెప్పారు సార్.
రేపు తీసుకురా మాట్లాడు.
అయింది సార్.